హాయ్ అండి, ఈరోజు నేను మీకు మారుతి సుజుకి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఈ వెహికల్, పెట్రోల్ వర్షన్ కారు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఏ విధంగా ఉందో నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది అవుట్ సైడ్ లుక్ అనమాట. సో ఈ విధంగా ఉంది. పెట్రోల్ లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది. వెనకాల డిక్కీ స్పేషియల్ కూడా ఉంది. చాలా నీట్గా కూడా ఉంది వెహికల్ అయితే. సో లోపలికి వెళ్ళి చూద్దాము. దానికంటే ముందు దీనికి సంబంధించినటువంటి కీ ఈ విధంగా ఉందన్నమాట. లాకు అన్లాకు రెండు ఆప్షన్సే ఉన్నాయన్నమాట. Lock, unlock. So లోపలికి వెళ్ళి చూద్దాము. సో రైట్ సైడ్ డోర్కి మొత్తం అన్ని పవర్ విండోస్ ఉన్నాయన్నమాట. సైడ్ మిర్రర్లు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. సో ఇక్కడ పెట్రోల్కి సంబంధించిన క్యాప్ ఓపెన్ చేయడానికి ఉంటుందన్నమాట, బటన్ సిస్టము. ఈ గుడ్ స్పేస్ కూడా చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది కూడా. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఇప్పుడు ఏ విధంగా ఉందో. సో లోపల చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది వెహికల్, చాలా నీట్గా ఉందన్నమాట. సెకండ్ హ్యాండ్లో కార్ తీసుకోవాలనుకుంటే సెలెరియో చాలా బెస్ట్ వెహికల్ అనమాట. మైలేజ్ పరంగా కానీ ఏ విధంగానైనా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నచ్చింది, ఎందుకంటే నేను డ్రైవ్ చేసి చూశాను కాబట్టి తెలుసుకుంటున్నాను. బ్లూటూత్ సిస్టమ్ కూడా పెట్టారనమాట. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. So one two three four five gears ఉన్నాయి. రివర్స్ గేర్ నార్మల్గానే అన్ని వెహికల్ లాగా ఇచ్చారనమాట. సో యూఎస్బి పెట్టుకోవడానికి ఉన్నది, అదేవిధంగా ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా కేబుల్ ఇచ్చారనమాట. సో మనం గమనించుకోవచ్చు. సో బ్యాక్ సీట్లో చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. వే నీట్గా నచ్చిందనమాట. సో వెనకాల ఒకటి రెండు మూడు ముగ్గురు కూర్చోవచ్చు ఈజీగా, ముందు ఇద్దరు ఐదుగురు కంఫర్ట్ఫుల్గా ఉంటుందన్నమాట. వెహికల్ చాలా బాగుంది, నాకైతే నచ్చిందనమాట. సో ఇక వెహికల్ స్టార్ట్ చేసి చూద్దాము ఏ విధంగా ఉంటుందో. సో వెహికల్ స్టార్ట్ చేసి చూద్దాము. వెహికల్ స్టార్ట్ అయిపోయింది. సో రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే పెట్రోల్కి సంబంధించిన పాయింట్స్ ఉంటాయన్నమాట. మధ్యలో స్పీడ్ మీటరు, మనం ఎంత ఎంత స్పీడ్లో వెళ్తున్నాం అనేది తెలుస్తుంది. లెఫ్ట్ సైడ్లో ఎక్సలేటర్కి సంబంధించింది ఉంటుందన్నమాట.
చూడండి, ఆ విధంగా ఉంది. సో ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి అయితే ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, ఎఫ్ఎం సిస్టము, బ్లూటూత్ సిస్టమ్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో కింద ఏసీకి సంబంధించింది ఉంది. ఏసీ చాలా చిల్డ్గా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది హీటర్కి సంబంధించింది అనమాట. ఇది కాళ్ళ కిందికి పైకి పెట్టుకోవడానికి ఏసీ అనమాట. ఇది ఇది అవుట్ సైడు, లోపల సైడు ఎయిర్ అనమాట. సో చూసుకోగలరు. సో ఇది గేర్ రాడ్. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట వెహికల్. మైలేజ్ పరంగా అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకవేళ తీసుకోవాలి, కొనాలి అని అనుకుంటే మాత్రం సెకండ్ హ్యాండ్ వెహికల్స్లో ఇలా తీసుకోండి, చాలా బాగుంటుంది. సో వెనక్కి వెళ్ళి చూద్దాము వెనక సీట్లు ఏ విధంగా ఉన్నాయో. వెనక సీట్లోకి వెళ్ళి చూద్దాము ఏ విధంగా ఉందో. సో గుడ్ స్పేస్ కూడా చాలా బాగుంది, నీట్గానే ఉంది. ఇంటీరియర్ ఈ విధంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంది. నాకైతే కంఫర్ట్ఫుల్గా చాలా నచ్చిందనమాట. అదేవిధంగా డిక్కీకి సంబంధించి కూడా ఇప్పుడు డీటెయిల్గా చూద్దాము. చూడండి చూడండి డిక్కీకి సంబంధించి కూడా చాలా గుడ్ స్పేస్ ఇచ్చారు. చాలా లగేజ్ వేసుకోవడానికి, లాంగ్ డ్రైవ్ కానీ ఎటన్నా వెళ్ళినా కానీ చాలా లగేజ్ పడుతుంది. స్పేస్ అయితే చాలా బాగుంది. సో వెనకాల చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందన్నమాట. వెనకాల వన్ టూ త్రీ ముగ్గురు కూర్చోవచ్చు, ముందు ఇద్దరు, మొత్తం ఐదుగురు ఈజీ కంఫర్ట్ఫుల్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది వెహికల్. సో మీరు తీసుకోవాలనుకుంటే సెకండ్ హ్యాండ్లో ఈ విధంగా తీసుకోవచ్చు. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి తప్పకుండా. ఎందుకంటే ఇలాంటి వెహికల్స్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎన్నో ఇస్తుంటాను కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏదైనా వెహికల్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మంచి బెస్ట్ వెహికల్ ఏదో మీకు చూపించి చెప్పగలుగుతాను అనమాట. Thank you.